దేవుని స్తోత్రము. ఈ అడ్వాన్స్ క్రిస్మస్లో సమకూడి ఉన్న సంఘానికి, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు, ప్రతి వారికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామపేట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన దేవుని యొక్క వాక్యాన్ని సమీపించే ముందు గత నిన్నటి దినాన మనం ధ్యానించుకున్న అంశం పేరు ఏం పేరమ్మా? మంచి బహుమానం. దేవుడికి నీవిచ్చే మంచి బహుమానాలు ఏమిటి? ఐదు పాయింట్లు చెప్పాను, ఎవరైనా చెప్పగలరమ్మా? ప్రేమను పంచిపెట్టుట, రహస్యంగా దానం చేయటం. చూసి చెప్పడం కదమ్మా, చూడుకొని చెప్పాలా? చూసి చెప్తున్నారు, వదిలేను. ఇది నన్ను తండ్రి అయిన దేవుడు మనతో మాట్లాడే అంశము. మొదటి క్రిస్మస్లో ఉన్న మూడు రకాల ప్రజలు. మొట్టమొదటి యొక్క క్రిస్మస్ జరిగినప్పుడు మూడు రకాల ప్రజలు కనబడుచున్నారండి. క్రిస్మస్ ఒక పర్వదినము, క్రీస్తు యొక్క జయంతి. ఇది లోకానికి సంబరము. ఈ క్రిస్మస్ దినాన దేవుని బిడ్డలైన వారు ఈ యొక్క డిసెంబర్ మాసం యావత్తు కూడా, మాసమంతా నెల మొత్తం కూడా ఆనందించే దినాలండి. ఈరోజు మనము ధ్యానించే అంశం పేరు ఏంటంటే, మొట్టమొదటి క్రిస్మస్లో మూడు రకాల ప్రజలు. క్రీస్తును స్వీకరించిన వారు ఉన్నారు, క్రీస్తును విసర్జించిన వారు ఉన్నారు, క్రీస్తును తృణీకరించిన వారు ఉన్నారు, క్రీస్తును నమ్మిన వారు ఉన్నారు, క్రీస్తునకు విధేయత చూపిన వారు ఉన్నారు, అవిధేయత చూపిన వారు ఉన్నారు, అవమానపరిచిన వారు ఉన్నారు, గౌరవపరిచిన వారు ఉన్నారండి. ఇలా రకరకాలైన ప్రజలు మనము ఈ క్రిస్మస్ క్రీస్తు యొక్క జయంతిలో మనం చూడగలుగుతున్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం గమనించిన మూడు ముగ్గురు యొక్క మూడు రకాల ప్రజలు మొట్టమొదటి క్రిస్మస్లో ఉన్నారు. నేటి తరములో ఉన్నారా లేదా అన్నది మనం మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నదండి. మొదటి రకము ప్రజలు ఎవరు అంటే, క్రీస్తు నిమిత్తము అవమానమును నిందను భరించిన వారండి. క్రీస్తు జన్మించిన ద్వారా ఆ కుటుంబానికి అవమానము నింద కలిగిందండి.
యోసేపు మరియమ్మ, యోసేపు మరియమ్మ, యోసేపు నీతిమంతుడు, యోసేపు యథార్థవంతుడు, యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుళ్ళ నమ్మకంగా సాగినవాడు. కన్య మరియ పన్నెండు పదమూడు సంవత్సరాలు మెచ్యూరిటీ అయిన వెంటనే గర్భవతి దాల్చడం అన్నది లోకమంతా కూడా గేలి చేసే తత్వం అండి. మరియమ్మ గర్భం దాల్చింది పరిశుద్ధాత్మ పూర్ణత కలిగి పరిశుద్ధుడైన దేవుడే ఆ గర్భాన్ని ధరింపజేస్తే లోకమంతా కూడా మరియమ్మను అవమానపరిచిందండి. నా దేవుని మోయడానికి, నా దేవుని గర్భం దాల్చడానికి నా జీవితము ధన్యమైందని అనుకున్నదే కానీ అవమానాన్ని భరించడానికి ముందుకు సాగిన ధన్యురాలండి మరియమ్మ గారు. అందుకే లూకా సువార్త రాస్తాడు, ఆ తల్లి ధన్యురాలు అని ఒక మెన్షన్ చేస్తారండి. మరియ ధన్యురాలు అంటారు లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదు వచనంలో. మరియ ధన్యురాలు. ఎందుకు ధన్యురాలు అంటే ప్రభువైన యేసుక్రీస్తును గర్భం దాల్చిన కారణం చేత ధన్యురాలుగా చేయబడిందండి. పన్నెండు సంవత్సరాల అమ్మాయి, ఆ యొక్క టీనేజ్లో ఉన్న అమ్మాయి గర్భం దాల్చిందంటే లోకమంతా కూడా ఎలా కో కోడే కూస్తుందో మనకు తెలుసు. ఎలాంటి మాటలు మనం ఎదుర్కోవాలో మనకు తెలుసు. పెళ్లి కాని అమ్మాయి పెళ్లి గర్భవతి అయిందంటే ఏ రీతిగా లోకం మాట్లాడుతుందో మనకు తెలుసండి. కానీ దేవునికి అసాధ్యం అంటే ఏదీ లేదు. మనిషి ద్వారాగా జన్మం అనేది కాకుండా పరిశుద్ధాత్మ పూర్ణత కలిగి మరియమ్మ గర్భం దాల్చను. ఇది నిజమా అని చెప్పి చాలామంది పరిశోధకులు పరిశోధించారు. కడకు తేలిన సత్యం ఏంటంటే తండ్రి అయిన దేవునికి అసాధ్యం అంటే ఏది లేదు. ఆయన నోటి మాటతో సృష్టించేసిన దేవుడు. ఆయన నోటి మాటలో సముద్రం కలుగునుగాకంటే కలిగింది. ఆయన నోటి మాటతో జలచరములో ఉన్న భూచరములు అన్నీ సృష్టించిన దేవుడు. ఈ యొక్క గర్భాన్ని ఇవ్వడం అంత సాధ్యం కాని పని అంటే సాధ్యమేనండి. వంద సంవత్సరాలు అబ్రాహం గారికి, తొంభై సంవత్సరాల సారంకు, వృద్ధాప్యం వచ్చిన సారంకు గర్భాన్ని ఇచ్చిన దేవుడు ఈ యొక్క మరి కన్యమరియకు ఇవ్వలేడంటే ఇవ్వగల సమర్థుడు. కానీ ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం మనం గమనించాలి. ఈవెన్ తన కాబోయే భర్త కూడా రహస్యంగా విడనాలని చెప్పి ప్రయత్నించాడండి.
ఈ మరియ నింద నాకు ఉండకూడదు. ఎందుకంటే ధర్మశాస్త్ర ప్రకారంగా ఆ దినాన మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్ళు రువ్వి చంపాలండి మరియమ్మను. ఎందుకంటే తను పరాయి పురుషుని ద్వారాగా గర్భం వచ్చిందని చెప్పి లోకమంతా అనుకుంటుంది. కానీ దేవుని యొక్క వాక్యంగా రాయబడి ఉంది, ఆ కన్యమ్మ యొక్క గర్భం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే ఆ గర్భాన్ని చిన్నగా రాయబడి ఉంది. అక్కడ మరియమ్మ అవమానానికి ఆ నిందను కూడా భరించడానికి ఇష్టం చెప్పిందే కానీ దాన్ని తోలనానికి ఇష్టపడలేదండి. ఈరోజు ఒక సత్యాన్ని మనం గమనించాలి. దేవుని కొరకు నువ్వు నిందైనా సరే, దేవుని కొరకు అవమానమైనా సరే నువ్వు భరించినట్లయితే నువ్వు ధన్యుడివే, ధన్యురాలువే. దేవుని కోసం ఎటువంటి శ్రమ వచ్చినా, ఉపద్రవం వచ్చినా దాన్ని భరించడానికి ముందుకెళ్ళిన వాడు ధన్యులండి. ఈరోజు వాక్యం నేను మాట్లాడుచున్నాడు. ఈ యొక్క పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు యవన ప్రాయంలో ఉన్న మరియమ్మ అవమానాన్ని తన యొక్క స్వీకరించడానికి, అవమానాన్ని భరించడానికి ముందుకు సాగిన పుణ్యాత్మురాలండి. దాన్ని బేస్ చేసుకొని ఈ దినాన రకరకాలైన యేసయ్య జన్మించడానికి ఆ తల్లి గర్భమున ద్వారాగా వచ్చిందే కానీ ఆమె రూట్ కాజ్ చూపించింది, కానీ దేవుడు కాదండి. ఇదేనా చాలామంది యొక్క జీవితాల్లో ఏమంటారంటే వారు మరియమ్మ ద్వారాగే రక్షణ వస్తుంది, మరియమ్మ ద్వారాగే మీకు ఆశీర్వాదం వస్తుంది అని చెప్పే బోధ వారిదండి. ఇదేనా ముక్కు ఎక్కడ ఉంటే ఎలా చూపించాలి కానీ చుట్టూ ఎలా చూపించలేం కదా. యేసు ప్రభు లోక రక్షకుడు అని దేవుని యొక్క వాక్యం ప్రబోధిస్తుంటే చాలామంది యొక్క జీవితాలు ఈ యొక్క తప్పుడు యొక్క సిద్ధాంతాలు కలిగి వ్యవహరించే వారు చాలామంది ఉన్నారండి. ఈరోజు వాక్య దేవుడు మనం గమనించాలి. దేవుని యొక్క వాక్యం ఎంత క్లియర్గా ఉందంటే, నీవు ఈ యొక్క మరియమ్మ ఏ నిందైనా సరే, ఏ అవమానమైనా సరే నేను పొందడానికి యేసయ్య ఈ భూమి మీద పడినంత వరకు నన్ను ఎంతమంది తోలనాడినా, ఎంతమంది అవమానపరిచినా, నా కుటుంబాన్ని హేళన చేసినా, నా కుటుంబాన్ని గేలి చేసినా, ఎవరు నా మాట నమ్మకపోయినా నా దేవుని కార్యము నా ద్వారా జరగాలి. ఆ యొక్క కష్టాన్ని భరించడానికి ముందుకు సాగింది, ఆ శ్రమను భరించడం ముందుకు సాగింది. కాబట్టి ధన్యురాలు అనబడిందండి. ఈరోజు యేసు కొరకు ఎందరైతే శ్రమ పడతారో, యేసు నిమిత్తం ఎందరైతే బాధ అనిపిస్తారో వారందరూ ధన్యులేనండి. రీసెంట్గా ఎన్నో మనం న్యూస్లు మనం వింటున్నాం. మనము గత సంవత్సరంలో మణిపూర్లో జరిగిన ఆ యొక్క విధ్వంసం మనం విన్నామండి. యేసై నిమిత్తము, క్రీస్తు నిమిత్తం ఎన్నో కష్టాలు పడ్డారు. స్త్రీలను అవమానపరిచారు, స్త్రీలను నిందించారు, వారిని రకరకాలైన ఆ మామూలు హింస పెట్టారు. కానీ వాటన్నిటిని వారు స్వీకరించారండి. ఈరోజు వాక్యం నేను మాట్లాడుతున్నారు. క్రీస్తు నిమిత్తము అవమానం పొందిన దంపతులు ఎవరు అంటే యోసేపు, మరియమ్మ.
ఇది మొట్టమొదటి యొక్క రకం ప్రశ్న అండి. యోసేపు ఎప్పుడైతే నీతి గల నీతి కలిగిన వాడు కాబట్టి మరియమ్మను రహస్యంగా వదిలేద్దామని చెప్పి అనుకున్నాడో, దేవుని దూత యోసేపు నాకు ప్రత్యక్షమై, యోసేపు నువ్వేదైతే అనుకున్నా తప్పయ్యా, నీ భార్య పరిశుద్ధాత్మ ద్వారాగా గర్భం దాల్చింది, ఆమె ఎవరు కూడలేదు, నీ యొక్క ఆలోచన తప్పు అని మందలించి తిరిగి యోసేపు ఆ మరియమ్మను స్వీకరించేలా చేసింది దేవుని యొక్క దూతండి. ఈరోజు వాక్యం నేను మాట్లాడుతున్నారు. యేసు నిమిత్తం నువ్వు కష్టం అనుభవిస్తున్నావా? యేసు నిమిత్తం నువ్వు శ్రమ అనుభవిస్తున్నావా? నువ్వు ధన్యుడవే. అందుకే దేవుని యొక్క వాక్యంలో అపోస్తలుడైన పౌలు అంటాడండి, నేను క్రీస్తు నిమిత్తము శ్రమ పడ్డ కూడా వెనకంజ వేయను, నేను యేసు యొక్క సువార్తను పడను సిగ్గుపడను, సువార్తలను చాటడానికి ఏ మాత్రం కూడా అవమానం నీ సిగ్గుగా భావించిన అవమానపడను. ఈరోజు యేసు నిమిత్తము బైబిల్ పట్టుకొని రావడానికి కూడా సిగ్గుపడే జనాంగం ఉందండి. రహదారిలో దేవుని యొక్క గ్రంథాన్ని పట్టుకొని రావడానికి సిగ్గుపడే బిడ్డలు కూడా ఉన్నారు. ఈరోజు వాక్యం నేను మాట్లాడుచున్నారు, క్రీస్తు నిమిత్తం నువ్వు ఎప్పుడైతే నువ్వు ముందుకు సాగుతావో నీ జీవితము ధన్యము, నీ జీవితము ఆశీర్వాదం అండి. రెండు రకాల ప్రజలు దేవునికి విధేయత చూపిన వారు. రెండో రకం ఎవరంటే దేవునికి విధేయత చూపిన వారు. ఎవరు అంటే గొర్రెల కాపరులండి. ఎవరు అంటే జ్ఞానులు. వారు విధేయులుగా జీవించారండి. దేవుని యొక్క నక్షత్రము ఆకాశంలో కనబడినప్పుడు జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూచి వారి యొక్క ఖగోళ పరిశో పరిశోధనలో లోకరక్షకుడు జన్మించాడు వారు ఎరిగిన తర్వాత వారందరూ బయలుదేరి వెళ్ళినట్టుగా మనం గత రాత్రి మనం విన్నాం. మరి గొర్రెల కాపరు ఆ వెలుగును చూచిన వెంటనే ఆ వెలుగును చూచిన వెంటనే వారు కూడా దేవునిలో ఆనందించారటండి. వారు కూడా దేవుని నామాన్ని ఘనపరిచారు. వారు దేవుని యొక్క నామంలో విధేయత చూపారు. ఇది రెండు రకాల ప్రజలండి. విధేయత చూపడము దేవుని యొక్క బిడ్డలకున్న మంచి యొక్క లక్షణం. విధేయత ద్వారాగా ఆశీర్వాదం ఉంటాయండి. పేతురు గారు ఏమంటారంటే క్రీస్తు శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడట. శ్రమ ద్వారాగా విధేయత నేర్చుకున్నాడటండి. మనకి శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు మనం ఒక లెవెల్లో పెట్టడానికి అవి వస్తాయి, ఒక క్రమంలో పెట్టడానికి అవి వస్తాయి. వాటిని మనం స్వీకరించినప్పుడే ఆశీర్వాదం అండి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో ఇక క్రీస్తు యొక్క జన్మించిన మొట్టమొదటి దినాల్లో అవమానమును భరించిన దంపతులు ఉన్నారు. క్రీస్తుకు నిమిత్తం విధేయత చెప్పిన వారు ఉన్నారండి. ఈ యొక్క విధేయత ద్వారా ఆశీర్వాదాలు మనం చూడగలుగుతున్నాం. దావీదు పట్టణములో నేడు లోకరక్షకుడు మీ కొరకు జన్మించినాడు అనే యొక్క దేవుని యొక్క దూత ప్రకటించగానే వారు దేవుని యొక్క నామములో వారు కేకలు వేస్తున్నారండి. గొర్రెల కాపుల దగ్గరకు దేవుని యొక్క దూతను పంపించాడు.
కానీ జ్ఞానుల దగ్గర దేవుని దూత రాలేదండి. గొర్రెలు కాకపోతే దేవుని యొక్క దూత వచ్చింది, కానీ జ్ఞానుల దగ్గర రాలేదు. ఈ యొక్క జ్ఞానులైతే ఆ నక్షత్రాన్ని చూచి వారు ప్రయాణం వెళ్తున్నారండి. నక్షత్రాన్ని చూడగానే రారాజు జన్మించారని చెప్పి వారు గ్రహించారు. నక్షత్రాన్ని చూడగానే మనకు ఒక ప్రధాన యాజకుడు వచ్చారని గ్రహించారు. నక్షత్రాన్ని చూడగానే లోకాన్ని పరిపాలించే రక్షకుడు వచ్చారని చెప్పి వారు గ్రహించారండి. ఈ దినాన ఈ గొర్రెలు కాపరి చేస్తున్న నాలుగు పనులు ఏమనగా క్రీస్తును ఆరాధించడం, క్రీస్తును స్తుతించడం, క్రీస్తులో సమాధానం పరచడం, క్రీస్తునకు కానుకలు సమర్పించడం. ఈ నాలుగు కూడా విధేయత ద్వారా చేసినట్టుగా మనం చూస్తున్నామండి. ఇక మూడే రకం ప్రజలు. మొదటి రకము అవమానం పొందిన దంపతులు, రెండో రకము దేవునికి విధేయత చూపిన ప్రజలు, మూడో రకం ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తుని విసర్జించిన వారండి. యేసు యొక్క జన్మాన్ని విసర్జించిన వారు ఎవరు అంటే సత్రపు యజమాని. ఎప్పుడైతే యోసేపు మరియమ్మని తీసుకొని ప్రయాణం వెళుచున్నాడు, ఒక సత్రం దగ్గర ఆగి, అయ్యా కొంచెం స్థలం ఏంటి అయ్యా, నా భార్య ప్రెగ్నెంట్గా ఉంది, ఈ యొక్క తల్లి బిడ్డ వేరుపడడానికి ఒక కొంచెం స్థలం అని చెప్పి ప్రాధేయపడతాడండి. అక్కడ సత్రపు యజమాని విసర్జించినట్టుగా మనం చూస్తున్నాం. స్థలం ఇవ్వడానికి కూడా ఇష్టపడలేదండి. ఈ దినాన దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు క్రీస్తుని విసర్జించిన ప్రజలు ఈ లోకంలో ఉన్నారండి. శాస్త్రులు ప్రభువైన యేసుక్రీస్తుని విసర్జించి ఉన్నారు. శాస్త్రులు విసర్జించారు, పరిసయ్యులు విసర్జించారు, ఈ యొక్క అందరూ కూడా విసర్జించిన వారే ఉన్నారండి. ఈ దిన దేవుని యొక్క వాక్యం మనం గమనించినప్పుడు మూడో హేరోదు విసర్జించినట్టుగా మనం చూస్తున్నామండి. హేరోదు ప్రభువైన యేసుక్రీస్తును విస విసర్జించిన చూస్తాం. లోక మత్తయి సువార్త రెండో అధ్యాయము ఐదో వచనం చదవండము. మత్తయి రెండో అధ్యాయము ఐదో వచనం.
వారు
అందుకు వారు
యూదయ బేత్లెహేములోనే
యూదయ బెత్లెహేములోని యాలయనగా
ఏలయనగా యూదయ దేశ బేత్లెహేమా,
యూదయ దేశ బెత్లెహేమ,
నువ్వు యూదా ప్రధానులలో
నువ్వు యూదా ప్రధానులలో
ఎంత మాత్రం అల్పమైన దానవు కావు.
ఎంత మాత్రం అల్పమైన దానవు కాదు. ఇక్కడ దేవుని యొక్క వాక్యలో మనం గమనించినప్పుడు హేరోదు విచ విచ విచారించలేదు, హేరోదు ఆరాధన చేయలేదండి. హేరోదు చేసిన పని ఏంటంటే తన యొక్క సీటుని కాపాడుకోవడానికి ప్రయాసపడ్డాడండి. తన పదవిని కాపాడుకోవడానికి ప్రయాసపడ్డాడు. హేరోదు యొక్క లక్షణము సగం యూదుడు, ఆయన సగం యూదుడు సగం ఎదోమీయుడండి. హేరోదు సగం హాఫ్ ఆఫ్ పర్సన్, సగం యూదుడుగా ఉన్నాడు, సగం ఎదోమీయుడిగా ఉన్నాడు. ఈ యొక్క హేరోదు యూదులకు హేయుడండి. హేరోదు యూదులకు అసహ్యమైన వాడు. ఈ యొక్క హేరోదు యొక్క జీవితం ఏంటంటే రోమ్ యొక్క సైన్యమును నడిపించిన వాడు. క్రీస్తు శకం నలభై ఏడవ సంవత్సరంలో గవర్నరు యొక్క హేరోదుకు గిఫ్ట్ ఇచ్చాడండి. ఆ యొక్క హేరోదు తన యొక్క పదవి నిమిత్తము ఎంతమందినైనా హత్య చేయడానికి, ఎంతమందినైనా బలి చేయడానికి ఆ యొక్క ముందుకు సాగినవాడు. అందుకే ఒక ఆయన అంటాడు ఏంటంటే, ఒకడు హేరోదు యొక్క గర్భను పుట్టుట కంటే పంది కడుపును పుట్టుట మేలు అంటాడండి. అంతేక విధానమైన వ్యక్తి ఈ యొక్క హేరోదు అండి. ఈ హేరోదు దేవుని విసర్జించిన వాడు, క్రీస్తు యొక్క జన్మాన్ని విసర్జించిన వాడు, ఎవరినైనా సరే హత్య చేయడానికి వెనకంజ వేయనివాడు హేరోదు అండి. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఈ మూడు రకాల ప్రజలు మనం చూస్తున్నాం. ఈ శాస్త్రులు చూస్తే ఏడు వందల సంవత్సరాల పూర్వమే దేవుని యొక్క ప్రవచనం యెషయా ప్రవక్తగా ప్రవచించున్నారండి. కానీ వీరొక గుంపు, వీరు ధర్మశాస్త్రాన్నే నమ్ముతారు కానీ మరి దేన్ని నమ్మరండి. వీరికి అన్నీ తెలుసు, ఆరాధించడానికి కానీ క్రీస్తు యొక్క జన్మాన్ని ఒప్పుకోవడం కానీ ముందుకు సాగని వారు. ఈరోజు వాక్యం నేను మాట్లాడుతున్నాడు. వీరు అన్నీ కూడా ఈ యొక్క మూడు రకాల ప్రజలు ఆ దినాల్లో ఉన్న రీతిగానే నేటి కాలంలో కూడా ఉన్నారండి. నేటి కాలంలో కూడా ఉన్నారు. క్రీస్తుని విసర్జించిన జనాంగం ఉన్నారు, క్రీస్తుని ఆరాధించే జనాంగం ఉన్నారు, క్రీస్తు నిమిత్తం అవమానం పొందే జనాంగం ఉన్నారు. ఆనాటి క్రిస్మస్లో క్రీస్తు నిమిత్తం ఇవన్నీ కూడా శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, హింస వచ్చినా, కరువు వచ్చినా, ఉపద్రవం వచ్చినా సరే మేము ముందుకే సాగుతాము అనే యొక్క తీర్మానం చేసుకుని ఉన్నారు. ఈ దిన నేటి యొక్క క్రిస్మస్ ఏ రీతిగా ఉందండి? నేటి యొక్క క్రిస్మస్ ఒక భక్తులు ఏమంటారంటే, ఈ క్రిస్మస్ క్రీస్తును ఆరాధించడం మానేస్తున్నారు, లోకరీతిగా చేయవలసిన కార్యాలన్నీ చేస్తున్నారు అంటున్నారండి. రియల్ క్రిస్మస్ అనేది క్రీస్తు నీలో నాలో జన్మించినప్పుడే అది నిజమైన క్రిస్మస్ అండి. మొట్టమొదటి యొక్క క్రిస్మస్ కాలంలో ఉన్న ప్రజలు ఎలాగైతే ఉన్నారో మన జీవితంలో మనం ఏ రీతిగా ఉన్నాం అన్నది, మనము క్రీస్తును స్వీకరించిన జనాంగంగా ఉన్నామా, క్రీస్తుని విసర్జించిన జనాంగంగా ఉన్నామా, క్రీస్తు నిమిత్తం అవమానం పొందే జనాంగం ఉన్నామా, ఏది అన్నది మనం మనం తీర్మానం చేసుకొని ఈ క్రిస్మస్ ద్వారాగా దేవుని యొక్క ఆశ్రయం పొందాలని దేవుని యొక్క వాక్యం మాట్లాడుచున్నారండి. అట్టి దీవెనాశ దేవుని మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.